ప్లాట్ఫామ్ మాది.
అందరు గెలిచిన వాళ్ళకి శుభాకాంక్షలు, ఓడిపోయిన
ఈరోజు రేవంత్ అన్న ప్రజాపాలన వచ్చింది, రేవంత్ అన్న రాజ్యం వచ్చింది.
అందరికీ నమస్కారం. ఈరోజు చూసినట్లయితే సచివాలయంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. 12 సంవత్సరాల తర్వాత ఉద్యోగులు ఎంతో నిరీక్షణతో ఓట్లు ఇంతకు ముందు ఒక నియంతృత్వంగా జరిగిన ఎలాంటి ఎలక్షన్స్ పెట్టకుండా 12 సంవత్సరాలు కొనసాగింది. తర్వాత ప్రజాస్వామ్యం గురించి ఉద్యోగులంతా ఫైట్ చేసి ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మనం ఎలక్షన్స్ జరుపుకోవడం జరిగింది. మేము గిరి శ్రీనివాస్ రెడ్డి ప్యానల్ అన్న ద్వారా జాయింట్ సెక్రటరీ పబ్లిసిటీ పోస్టుకు చేసి
జై సీనన్న!
గెలుపొందడం జరిగింది.
జై సీనన్న! జై సీనన్న!
ఇవాళ సచివాలయంలో ఏ విధంగా అయితే కంటెస్టెంట్స్ 67 మంది పోటీ పడ్డారో అదే విధంగా ఓటర్లు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అంతే పోటీ పడ్డారు. ఇది ఒక ప్రజాస్వామ్యం యొక్క తొలిమెట్టుగా సచివాలయంలో మేము భావిస్తున్నాము. ఇది చాలా ఉద్యోగుల యొక్క సంక్షేమానికి మేము కట్టుబడి ఉండి ఏవైతే మేము మేనిఫెస్టోలో పొందుపరిచామో అవి తప్పకుండా ఉద్యోగులకు మా శాయశక్తుల ఈ 3 ఇయర్స్ కాలంలో శతవిధాల ప్రయత్నం చేసి గవర్నమెంట్తో రిక్వెస్ట్ చేసి కొట్లాడి సాధించుకొని తీరుతామని తెలియజేస్తున్నాను.
మా విజయాన్ని కోరుకుంటున్నాను.
అదేవిధంగా మా ప్యానల్కు, స్వతంత్ర ప్యానల్కు, గిరి శ్రీనివాసరెడ్డి అన్న ప్యానల్కు సపోర్టుగా నిలిచిన మా ఉద్యోగ మిత్రులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Thank you, thank you అని అంటారు.